అతిథి దేవో భవ అని ఎందుకంటారో ఇప్పుడు తెలుసుకుందాం. అతిథి రూపంలో పరమేశ్వరుడే ఏదో రూపంలో రావచ్చు. అందుకే పూజలో కూర్చున్నప్పుడు శాస్త్రము మినహాయింపు ఇచ్చింది ఈ విషయాల్లో. పూజ చేస్తుంటే లేవకూడదన్నది నియమం కదా. కానీ పూజ చేస్తుండగా గురువుగారు వచ్చినా మహాత్ములు వచ్చినా పూజ విడిచిపెట్టి వెళ్ళి వారిని ఆదరించాలి. ఎందుకు వచ్చారా అని కనుక్కొని పంపించిన తర్వాత పూజ చేసుకోవాలి. అంతే తప్ప నేను పూజలో ఉన్నాను కాబట్టి వారిని చూడను అని చెప్పి అనకూడదు. అతిథి రూపంలో వచ్చిన వాడు మహాత్ముడైతే వారిని సేవించకుండా తన దగ్గర కూర్చోవడానికి పరమేశ్వరుడు కూడా ఒప్పుకోడట. గజేంద్ర మోక్షం కథ మూలము ఇదే కదా. ఒకానొకప్పుడు ద్రవిడ దేశంలో ఇంద్రమ్యుడనే రాజు అంతఃపురానికి విడిచిపెట్టి ఒక కొండ మీద ఉన్న ప్రశాంత ప్రదేశంలో కూర్చొని జపం చేసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో మహాత్ముడైన అగస్త్యుల వారు వచ్చారు. కానీ ఆయన వస్తే నాకేంటన్నట్టుగా ఉండిపోయాడు ఈయన. నీవు తమోగుణంలో ప్రవర్తిస్తున్నావు కాబట్టి వచ్చే జన్మలో ఏనుగువై పుడతావు అని శపించారు అగస్త్యుల వారు.
ఈ జన్మలో జపతపాదులు చేశావు కాబట్టి నీ ప్రాణం మీదకి వచ్చినప్పుడు పరమేశ్వరుడు గుర్తొచ్చి శరణాగతి చేస్తావని చెప్పి వరం కూడా ఇచ్చారు అగస్త్యుల వారు. అందుకని ఏనుగుగా పుట్టిన తర్వాత మొసలికి చిక్కి ప్రాణం పోతున్న దశలో శరణాగతి చేసి విష్ణువును పిలిచాడు. నా మాట విను, ఆదరబుద్ధి లేని వారి ఇంటికి వెళ్ళవద్దు అని పరమేశ్వరుడు అంతటి వాడే పార్వతీదేవితో చెప్పాడు కదా.
మన ఇంటికి ఎవరు వాళ్ళకి చేతకాక రారు కదా. మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఇచ్చే మర్యాదే మనకి మన కుటుంబానికి గౌరవం అన్నది ఎప్పుడూ మర్చిపోకూడదు. ఓం నమః శివాయ.